శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీ షిరిడి సాయినాథాయ నమః. త్రిజ్యేష్ఠ దేనికి కూడా పనికిరాదండి. సర్వసాధారణంగా త్రిజ్యేష్ఠ వివాహానికే పనికిరాదనుకుంటారు, కానీ గృహప్రవేశ విషయంలో కూడా మనకి ఈ త్రిజ్యేష్ఠ పనికిరాదు. దేనికిను ఉపనయనం కావచ్చు, ఇంకొకటి కావచ్చు, ఇంకొకటి కావచ్చు. ఈ త్రిజ్యేష్ఠ అనేటువంటి విషయాన్ని కొంచెం మనం శ్రద్ధగా చూడాలి. ఒకటి ఏంటంటే, ఏ విధమైనటువంటి కన్య కానీ ఇటు వరుడు కానీ మూడు జ్యేష్ఠ శబ్దాలు ఉండకూడదు. మూడు జ్యేష్ఠ శబ్దాలు కూడా పనికిరావు అన్నమాట. అలా ఉన్నట్లయితే దానికే త్రిజ్యేష్ఠ, ఇది ఒక దోషంగా పరిగణించారు. దీనివల్ల ఫ్యూచర్లో కొన్ని కొన్ని ఇబ్బందులు ఉండడానికి అవకాశం ఉంది. అయితే ఇప్పటికే ఇది ఆల్రెడీ చేసుకున్నటువంటి వాళ్ళు ఉంటే దీని గురించి ఆలోచించకండి. దానికి ఏదైనా పరిహారం కనుక చేసుకున్నట్లయితే.